హాయ్ అండి, నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేశాను అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో, ఎక్కువ స్పైసెస్ యూస్ చేయకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా అయితే చేశాను. చాలా బాగుంటుందండి. బిర్యానీ అనగానే మనం అందరం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదా, చాలా ఈజీగా అయితే ఈ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ పని కూడా అనిపించదండి. ముందు చికెన్ అయితే పీసెస్ ఇలా కొట్టించేసేయండి. బిర్యానీకి కావాలంటే వాళ్ళే కొట్టిస్తారు. కొట్టించిన తర్వాత వాటిని నీట్గా కడిగేసి ఇలాగ ఉప్పు, కారం, అలాగే పసుపు, నిమ్మకాయ చెక్క కూడా పిండేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇందులోనే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టేలాగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇవి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేలోపు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే మనం బ్రౌన్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు అయితే ఇంకా ఇక్కడ బియ్యాన్ని కూడా కడిగేస్తున్నానండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను కదా, మనం నార్మల్ రైస్తో కూడా వండేసుకోవచ్చు అనమాట. అంతలోపు ఇక్కడ ఉల్లిపాయలు కూడా చక్కగా కలర్ చేంజ్ అయిపోయాయండి. అవి తీసేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా బిర్యానీ ప్రాసెస్ కోసం అయితే ఒక గిన్నె అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం వెడల్పాటిది అయితే తీసుకున్నాను అనమాట. అందులో ఒక 1 స్పూన్ నెయ్యి, అలాగే మనం ఇందాక ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా వేసేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇందులోకి మసాలా ఐటమ్స్ వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇంట్లో ఉన్న సింపుల్ మసాలానే యూస్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక 4-5 జీడిపప్పులు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనము మసాలా అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకొని కలిపేసేయాలండి. కిందికి మసాలా అంతా కలిసిపోయేలాగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించేసుకుందాము. అలాగే ఇంకో స్టవ్ ఆన్ చేసేసి బియ్యం ఉడికించడానికి వాటర్ అయితే పోసుకోవాలండి. మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీని బట్టి వాటర్ అనేవి యాడ్ చేసేసుకోవాలి. అందులోనే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది. నేను కొంచెం సాజీరా వేసానండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, మనం ఇందాక ఫ్రై చేసుకొని ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేసేసాను అనమాట. అవి మరిగేలోపు ఇక్కడ చికెన్ కూడా కుక్ అయిపోతుంది. చూస్తున్నారుగా మెత్తగా అయిపోయింది. ఇంకా ఇక్కడ వాటర్ కూడా మరిగిపోయాయి. ఇందులోకి అయితే మనం ముందుగానే కడిగేసి పెట్టేసుకున్న రైస్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడైతే రెడీ అయిపోయిందండి. ఇక్కడ లాస్ట్కి ఇక్కడ గరం మసాలా అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇక్కడ మనం చెక్ చేసుకోవాలన్నమాట. రైస్ అనేది ఒక 70% అయితే ఉడికిపోవాలన్నమాట. ఇంకా ఉడికిపోయిన తర్వాత ఆ వాటర్ అన్నీ వంపేసాను. చూస్తున్నారు కదా, ఇలాగ బియ్యం అనేది చక్కగా 2 ముక్కలు అయిపోవాలన్నమాట మనం ప్రెస్ చేయగానే. ఇంకా అన్నం పైనుంచి లేయర్ లేయర్గా వేసేసుకోవాలి. ఫస్ట్ చికెన్, అలాగే రైస్ వేసేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొంచెం చికెన్ని పైనుంచి వేసాను అనమాట నేను. ఇంకా అలాగే ఈ లేయర్ కూడా అంతేనండి. ముందు అన్నం వేసేసుకోవాలి. వేసేసుకున్నాక బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలన్నమాట. ఇలాగా సైడ్లంతా కూడా మంచిగా ఇలా స్ప్రెడ్ చేసేయండి, అన్ని వైపులా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే మనం కొన్ని వాటర్లో పసుపు అనేది యాడ్ చేసేసుకుని ఇలాగ పైనుంచి వేసామంటే మనం బయట కొనుక్కుంటాం కదా బిర్యానీ, అలా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. చూడటానికి కూడా బాగుంటుంది. ఇంకా అలాగ వేసేసుకోవడమే. పసుపే కాబట్టి మనకు అంత ఇబ్బంది ఏముండదండి. ఉడికిపోయిందనమాట. చూస్తున్నారు కదా, మెత్తగా అయిపోయింది రైస్ అనేది. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకు వడ్డిచ్చేస్తున్నానండి. ఈ బిర్యానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ ఏమీ లేకుండా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట. దీనికి కాంబినేషన్గా పెరుగు రైతా అయితే చేశాను. మీకు నచ్చితే కొంచెం లైక్ చేయండి, ఈ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.